Hello everyone, welcome to Indian Travel Guide. మీ జీవీఆర్ అండి. ఏమండి, నవగ్రహ సిరీస్ ఎలా ఉందో ఇప్పటి వరకు చాలా దగ్గరికి వచ్చాం కదా. ఏమంటే ఈ నవగ్రహ సిరీస్ గురించి మీ అభిప్రాయాలు కానీ ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ పెట్టండి. నేను సాధ్యమైనంత వరకు 99% కాదు 100% తీరుస్తాను. ఇప్పుడు ఏంటంటే ఈ నవగ్రహ సిరీస్లో భాగంగా కేతు గ్రహ ఆలయం ఏమండి, కీల పెరుంపాలెం అని చెప్పి ఉందండి కుంభకోణం దగ్గరలో, అక్కడ ఉంటుందండి. ఏమండి, ఈ కేతు గ్రహంలో గొప్పతనం ఏంటో చెప్పమంటారండి. ఇది ప్రదాత దోషాలు పోగొట్టే గ్రహం కాదండి, విమోచకుడు. విమోచన అంటే ఒక పరిష్కారం చూపించే గ్రహం అండి. అట్లాగే కేతు ఏంటంటే నీడ గ్రహం కూడా అంటారండి. ఈ కేతు గ్రహంతో కలిసిన గ్రహాన్ని కూడా అతను నాశనం చేయగల సామర్థ్యం ఉంది. అందుకనే మహా కష్టాలు మహా దుఃఖాన్ని వస్తాయి. ఏమంటే దుఃఖం గురించి, మనశ్శాంతి గురించి, అట్లాగే స్థలపురాణం కూడా ఉంది. స్థలపురాణం చెప్తానండి. మహాశివుడు నాగనాథ స్వామిగా, అట్లాగే పార్వతీదేవి సుందర నాయకిగా ఇక్కడ వెలిశారండి. ఇక్కడే కేతు సంబంధించిన గ్రహం ఉంటుందండి. మీరు ఎప్పుడైనా బాగా గుర్తుపెట్టుకోండి, నవగ్రహ ఆలయాలు అన్నింటిలో కూడా ప్రధాన దేవతలు మహాశివుడు, పార్వతీదేవి. అట్లాగే ఏంటంటే ఈ పక్కనే ఒక ఆలయం ఉంటుందండి. ఈ ఆలయంలోనే నా గ్రహానికి సంబంధించిన ఆలయం ఉంటుంది. మీరు అక్కడ అర్చన చేయించుకోవచ్చు. అట్లాగేంటంటే దుఃఖం గురించి చెప్తానండి. ఏమండి, దుఃఖం అనేది మామూలు విషయం కాదండి. అలాగే పరిష్కారం, సమస్యకు పరిష్కారం, ఈ రెండు కూడా చాలా ముఖ్యం. ఈ గ్రహమే ఇస్తుందండి. అట్లాంటివి ఏమన్నా ఉన్నాయనుకోండి, మీకు స్థలమాధ్యమంలో తెలుసుద్దండి ఏంటి అన్న విషయం అనేది. అలాగేంటంటే అండి, ఈ కేతు గ్రహం అనేది దుఃఖాన్ని పోగొడటంతో పాటు పోయిన వైభవాన్ని, సంపదలను ఏదైనా తిరిగిస్తుందండి. అంతటి మహత్తు గల క్షేత్రం ఇది, కేతుగ్రహ ప్రభావం కూడా. ఏమండి, కేతుగ్రహారం చాలా చిన్న గ్రామంలో ఉంటుందండి. చాలా ఊరికి దూరం కూడా ఉంటుంది. అయితే కుంభకోణం నుంచి మీరు ప్రతి క్షేత్రానికి కూడా బస్సులో వెళ్ళొచ్చండి. కేవలం 10 రూపాయలు 15 రూపాయలతో వెళ్ళొచ్చు. కొద్దిగా నడిచారనుకోండి, లో బడ్జెట్లో కూడా మీరు వచ్చేయచ్చు. మీరు ఎలా వెళ్తారని అన్ని విషయాలు చెప్తున్నానండి. మీరు ఆటో కానీ ఇట్లాంటి ఏమైనా మాట్లాడుకున్నారు అనుకోండి, దాన్ని బట్టి 1500 అడగచ్చు, ఎంతైనా అడగచ్చు, అది మీ చాయిస్ అండి. అట్లాగే ఇవన్నీ కాదు, మేము నవగ్రహాలంతా ఒక రోజులో మొత్తం తిరిగి దర్శనం చేసుకుంటాం, అర్చన చేయించుకుంటాం అన్నారనుకోండి, నేను డిస్క్రిప్షన్లో ఎలా వెళ్ళాలి, లో బడ్జెట్లో 750 రూపీస్ ఎలా వెళ్ళాలని వీడియో కూడా డిస్క్రిప్షన్లో ఉంది. అది కూడా నేను వీడియోలో కింద డిస్క్రిప్షన్లో పెడతాను. ఈ నవగ్రహ సిరీస్ ప్లేలిస్ట్ అంతా పెడతాను, మీరు ఒకసారి చూడండి దాన్ని బట్టి. ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ ఈ కేతువు దుఃఖాన్ని పోగొడతాడని చెప్పాను, పోయిన సంపదలు తిరిగి ఇస్తాడని చెప్పి నేను చెప్పాను కదండి. దుఃఖం అనేదండి విషయానికి వస్తానండి, నేను ఒక విషయం చెప్తానండి. ఈ దుఃఖం కలిగినప్పుడు మీరు సరైన నిర్ణయం తీసుకోకపోతే మీరు చాలా చాలా నష్టపోతారు. కేతు గ్రహం కూడా మిమ్మల్ని కాపాడలేరు. ఏమంటే దుఃఖం ఎందుకు వస్తుంది చెప్పండి? దుఃఖం ఇప్పుడు కోపం వస్తుంది, ఆవేశం, పగ, ప్రతీక అన్నీ వస్తాయి. కానీ దుఃఖం ఎప్పుడు వస్తుంది?
భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీత మీరు వింటారు కదా, అర్జునుడు మొత్తం ధనుర్బాణాలు అన్నీ వదిలేసేసి నా వల్ల కాదయ్యా వీళ్ళని చంపడం అని చెప్పి వదిలేస్తాడు. అప్పుడు శ్రీకృష్ణ భగవానుడు చెప్తాడు, చేసినవన్నీ మర్చిపోయావా అన్నాడు. అన్నాడు, దుఃఖాన్ని మర్చిపోయాను, అంత బాధ పెట్టారు, అంత దుఃఖ పెట్టారు, ఏం చేస్తాం అయిన వాళ్ళని ఏం చేయగలం మనం చెప్పు అని చెప్పంటే కృష్ణుడు జ్ఞానబోధ చేస్తాడు. అక్కడ అర్జునుడు ప్రతీకారం తీర్చుకోవటం, బాణాలు వేసి చేయటం అనేది రాజుగా తన విద్యుత్ ధర్మం కాబట్టి ఆ పని చేశాడు. రాజు క్షత్రియుడు, అతను రాజ్యాన్ని తిరిగి పొందాలి, ధర్మంగా ప్రజల్ని పాలించాలి కాబట్టి అర్జునుడు శ్రీకృష్ణుడి బోధనతో విని తన వాళ్ళ మీద యుద్ధం చేసేసి గెలిచాడు. అది పక్కన పెడదాం. కానీ ఇక్కడ మనం క్షత్రియులం కాదు, రాజులం కాదు, ఏం చేస్తాం? ఎప్పుడైనా ఇక్కడ కొట్టేది అయిన వాళ్ళే కొడతారు. దెబ్బ కొట్టే వ్యాపారంలో నష్టం చేశారా, ఏ పోరా పో, పెద్ద లక్ష్యం పోతే పోరా, నమ్మాను మోసం చేసావు. ఏమంటే నమ్మే మోసం ఎవరు అని చెప్పారనుకోండి, బాధపడుతున్నాం అనుకోండి, నమ్మావుగా అనుభవించు అంట. నమ్మరా ఏంటి? ఇంట్లో పెళ్ళాన్ని నమ్ముతాం, కొట్లో కుర్రోడిని నమ్ముతాం, పక్కనున్న స్నేహితుడిని నమ్ముతాం. వీళ్ళందరినీ నమ్మకపోతే మానవ జీవితం ఏముంది? ఇంకా పిల్లల్ని నమ్ముతామా? అందులో సగం మంది దూల తీర్చేస్తారా? మామూలు దూల కాదుగా, పాపం ఎవరో ఉంటారు నాలాంటి పుత్రుడు పుత్రికలు, అది వేరే విషయం. కానీ ఓకే, టాపిక్ మారుతుంది. ఓకే, అట్లాగేంటంటేనంటే అలా కొట్టినప్పుడు మనం ఏంటంటే ఏమి చేయలేము. ఏమీ చెయ్యలేకపోవటం, ఏం చేయాలో అర్థం కాకపోవటం, ఏమవుద్ది? రెండు వెర్షన్లు ఉంటాయండి. ఈ దుఃఖానికి లోనైన వాడు బార్ షాప్కి వెళ్ళి తాగుపోతే 10 మంది చేత చీచా అనిపించుకొని పోతాడు. లేదా ఆవేశపరుడు అనుకోండి, ఈ మహా దుఃఖాన్ని తట్టుకోలేక ఏమవుతాడు, ఏదో చేస్తాడు. ఇలాంటి సందర్భమే నాకు ఒకటి వచ్చిందండి. ఆ వచ్చినప్పుడు నేనేం చేశాను అంటే, మా ఫ్రెండ్కి వచ్చినప్పుడు నేను ఒకటి మాట చెప్పా. అతను బాగా ఊగిపోయి ఇట్లా అంటున్నాడు. అరే నేను ఒక మాట చెప్పా, జరిగిన నష్టం ఏదో జరిగింది, నువ్వు కోపంతో దీంతో అలా ఇలా అది ఇది అని చెప్పి ఏదైనా చేసావనుకో, అక్కడ ఏమవుద్దంటే కనుక మళ్ళీ రెండో నష్టం నీకు వస్తుంది. ఇప్పుడు అవతల వాళ్ళు ఏం చేస్తారంటే వైట్ కాలర్ క్రైమ్ చేస్తారు. వైట్ కాలర్ క్రైమ్ అంటే అర్థం ఏంటి చెప్తున్నానండి, దానికి మనకి పోలీసుల దగ్గరికి వెళ్ళినా కోర్టుకి వెళ్ళినా న్యాయం జరగదు. ఏదో నమ్ముతామండి, నమ్మిస్తామండి, 10 లక్షలు 20 లక్షలు మన ఆస్తి అది, అదే మోసం చేసి ఇచ్చేసారనుకోండి, మనకి దిక్కు లేదు ఇంకోటి లేదు. ఉదాహరణ చెప్పాను అనమాట. ఏం చేయాలి అప్పుడు? వాడు చేస్తా ఇది చేస్తానంటే నీకు అది పోయింది, ఇప్పుడు మళ్ళీ ఏదో చేస్తావు, మళ్ళీ ఇంకోసారి సమస్యలు ఇరుక్కుంటావు, రెండు నష్టాలు నీకేగా. అట్లా కాదు, నువ్వు ఇంకో దిగులు పడి ఇంకో పక్క వెళ్ళిపోయావు అనుకో, నీ ఆరోగ్యం పాడైపోతే ప్రపంచ జాతి ఇది అనిపిస్తుంది, ఆయన ఇది అవుద్దని చెప్పా. అప్పుడు అడిగాడు ఏం చేయాలంటారని, వద్దులే, వదిలేయి. ఇప్పుడు అదే చెప్తున్నాను, బుధ ఇక్కడున్న గ్రహం చేసేది విమోచన, పరిహారం అనమాట. ఇక్కడ ఏం చేస్తాడంటే నిన్ను దాని నుంచి బయటపడేస్తాడు. మీకు స్థలమహత్యంలో కూడా అదే వస్తుంది. అది ఏమైనా కావచ్చు, దుఃఖానికి సంబంధించింది, బాధకు సంబంధించింది అన్నీ కూడా ఏదైనా సరే ఈ యొక్క గ్రహం ఏంటంటే మిమ్మల్ని దాని నుంచి తీసి బయటపడేస్తాడు. అలాగే ముఖ్యంగా అండి ఈ కేతు గ్రహానికి సంబంధించిన వాళ్ళు దుఃఖం ఉన్న వాళ్ళు కానీ, లేకపోతే ఎంతో పేరు ప్రతిష్టలు సంపాదించి అన్నీ పోగొట్టుకొని మానసికంగా ఇబ్బంది పడేవాళ్ళు కానీ, వీళ్ళందరూ కూడా ఇక్కడికి వస్తే కనుక పోయిన పేరు ప్రతిష్టలు కావచ్చు, అట్లాగే ఏంటంటే ఆ దుఃఖాలు కావచ్చు, ఇట్లాంటివన్నీ కూడా మొత్తం తిరిగి సంపదలు కావచ్చు, వ్యాపారానికి సంబంధించింది కావచ్చు, మీరు ఇక్కడికి రావచ్చు అండి. నేను ఒకే విషయం మిమ్మల్ని అడుగుతున్నానండి, ఒకే ఒక విషయం చెప్తున్నానండి. నేను ఎప్పుడు కూడా ఇవన్నీ కూడా జ్యోతిష్ సంబంధించి నేను చెప్పట్లేదండి. ప్రతి వాళ్ళకి సమస్యలు ఉంటాయి. మీకు జ్యోతిష్యం నమ్మారనుకోండి, ఆ ప్రకారం మీరు చేసుకోండి, లేదంటే ఇట్లా రండి. నాకు జ్యోతిష్యం మళ్ళీ జ్యోతిష్యం ప్రకారం నేను చెప్తే మళ్ళీ ఇదేమన్నా అంటారో నేను చెప్తున్నానండి. ఓకే, కాబట్టి ఇక్కడ బుధుడికి సంబంధించిన ఆలయాన్ని దర్శించుకోండి. నెక్స్ట్ మనం శనీశ్వర ఆలయాన్ని చూద్దాం, 9వ గ్రహం అండి. ఈ నవగ్రహాలకు సంబంధించిన అన్ని వీడియోలు చూసి మీరు ఆ తర్వాత మీరు చక్కగా మీరు వెళ్ళి దర్శనం చేసుకుంటే ఒక ఆలోచన ఉంటుంది, ఒక బుద్ధి. అలా చేసుకోవడం ద్వారా ఏమవుద్దంటేనంటే మీకు విషయం ఏంటో తెలుస్తుంది. ఇప్పుడు వైద్యశ్వరుని కోయిలకి వెళ్తారు, మీరు 10, 11ంటికి వెళ్తారు, మధ్యలో ఎక్కడో ఆగుతారు. 12ంటికి నేను చెప్పా కదా ఏనుగు ప్రదక్షిణ చేస్తుందని చెప్పి, అట్లాగే లంచ్కి అక్కడ ఆగటం వల్ల కరెక్ట్గా మీ టైం కలిసి వస్తుంది. మీరు కారులో వెళ్ళొచ్చు, ఎలా వెళ్ళొచ్చు, ఒక ప్లానింగ్ ఉండాలి కదా. అందుకని నేను వరుసగా 1 by 1 చెప్తానండి. శనీశ్వర ఆలయంతో మనం కలుద్దాము. జై హింద్, మీ జీవీఆర్. Thank you అండి.